ఆరాధిస్తున్నట్లే నేను కూడా నాకు నిశ్చయత ఉందండి. I'm sure that I will be in heaven with Jesus. ఇక్కడ అందరం ఆరాధిస్తున్నట్లుగానే అక్కడ కూడా దేవుని సన్నిధిలో దేవుని కలిసి ఆరాధిస్తామన్న విశ్వాసము మనందరికీ ఉంది. ఎందుకంటే మనం యేసయ్య రక్తము చేత కడగబడిన వారము, కొనబడిన వారం. అయితే ఈ రాత్రికాల సమయంలో ఈ సమూహంలో ఇంకొంతమంది ఉన్నారు. వాళ్ళు ఏమనుకుంటున్నారు ఏమనుకుంటున్నారంటే నా పరిస్థితులు ఎప్పుడు మారతాయి దేవా, నా పరిస్థితులు ఎప్పుడు మారతాయి అని అనుకుంటా ఉన్నారు. అయితే దేవుడు ఈ రాత్రికాల సమయంలో రెండు మాటలు చెప్తున్నారు. ఒకటి మానుకో, రెండోది మార్చుకో. మొట్టమొదటి మాట ఏంటండి? మానుకో. ఏం మానుకోమని చెప్తున్నాడంటే పాపాన్ని మానుకో. మానుకోవాల్సినవి మానుకోకపోతే మార్పు అనేది జీవితంలో రాదు. పరిస్థితుల్లో కొన్నిసార్లు మనం అనుకుంటే అన్నీ దేవుడే చేసేయాలండి, నేను చేసేది ఏమీ లేదు. There is also man's part and there is God's part. మనం చేయవలసినది దేవుని ఆజ్ఞలు మనం పాటించినప్పుడు, మా పాపాన్ని మానుకున్నప్పుడు, పాపాన్ని అసహించుకున్నప్పుడు, ప్రభువును హత్తుకున్నప్పుడు జీవితాన్ని ఆయన మార్చి ఆయన మహిమ కొరకు ఆయన తీర్చిదిద్దే దేవుడు. ఓ మానవ నీ పాపం మానవ అనే చక్కని సువార్త పాట మీకు వస్తే మీరు కూడా మాతో కలిసి ఏకీభించి పాడండి. ఈ పాట పాడుతూ దేవనామని మహింపరచుకుందాం. ఓ మానవా నీ పాపం మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చుకోవా. ఓ మానవా నీ పాపం మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చుకోవా. పాపములోనే బ్రతుకుచున్నచు చెడును నీ దేహము, పాపములోనే మరణించినచు తప్పదు నరకము. ఓ మానవా నీ పాపం మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చుకోవా. ఓ మానవా నీ పాపం మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చుకోవా. ఎంతకాలము పాపములోనే బ్రతుకుచుందువు, ఎంతకాలము శాపములోనే కొట్టబడుదువు? ఎంతకాలము వ్యసనపరుడవై తిరుగుచుందువు, ఎంతకాలము దుఃఖములోనే మునిగియుందువు? యేసుని నమ్మి పాపము నుండి విడుదల పొందుము. యేసయ్యే తన రక్తముతోని పాపం కడుగును. ఓ మానవా నీ పాపం మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చుకోవా. ఎంతకాలము దేవుని విడిచి తిరుగుచుందువు, ఎంతకాలము దేవుడు లేక బ్రతుకుచుందువు? ఎంతకాలము దేవుని మాటను ఎదిరించెదవు, ఎంతకాలము దేవుని నీవు దుఃఖపరతువు? యేసయ్యే నీ పాపం కొరకు ప్రాణం పెట్టెను, యేసయ్యే నిన్ను రక్షించి పరమున చేర్చును. యేసయ్యే నీ పాపం కొరకు ప్రాణం పెట్టెను. యేసయ్యే నిన్ను రక్షించి పరమున చేర్చును. ఓ మానవా నీ పాపం మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చుకోవా. ఓ మానవా నీ పాపం మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చుకోవా. పాపములోనే బ్రతుకుచున్నచో చెడుగు నీ దేహము, పాపములోనే మరణించినచో తప్పదు నరకము. పాపములోనే బ్రతుకుచున్నచో చెడును నీ దేహము, పాపములోనే మరణించినచో తప్పదు నరకము. ఓ మానవా నీ పాపం మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చుకోవా. ఓ మానవా నీ పాపం మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చుకోవా.